మౌళి నీకు మాట చెప్తానమ్మా ఈ ఇరవై రోజులు జరిగిందంతా అబద్ధం ఒక కల్పన ఒక త్రీ డి అనుకో కళ్ళ చోటిది ఈ సినిమా రిలీజ్ ముందు రోజు నువ్వు ఉన్న స్టేటస్ మీద ఉండు నేను అలాంటి దగ్గరికి వస్తారు మౌళి గారు మీరు ఆరు అడుగులు హైట్ ఉన్నారండి మీ ముందు విజయద్రకుండా మహేష్ బాబు ఏం పనికి అంటారు అవి అని నమ్మకకు నువ్వు ఒక చంద్రమోహన్ లాగా ఇండస్ట్రీ నేలాలని కోరుకుంటున్నా గ్రేట్ లెజెండరీ యాక్టర్ చంద్రమోహన్ గారు ఏమి సినిమాలు తీశారు చచ్చిపోయేదాకా యాక్ట్ చేశాడు అది వాస్తవాన్ని మీ గాజువాక మీ గాజువాక బేస్ని మర్చిపోకు ఈ ఫిలిం నగరు ఈ సినిమా ఈ ట్వీట్లు ఈ ఫోటోలు ఈ పొగడ్లు ఇది అబద్ధం ఇంటికి వెళ్ళావా వాస్తవానికి వెళ్ళిపోవు నేను రోజు ఇంటికి వెళ్ళిన నా సాదినారు కోళ్ళఫారం గుర్తు లేకపోతే వీళ్ళు మన బతకనేది ఇక్కడ ఈ మాఫియా మన బతకనేదు ఈ మాఫియాకి దూరంగా ఉండాలంటే మనం బేస్ మీద ఉండాలి ఎవడో బాగుంటే అబ్బబ్బబ్ ఎంత పొడుగుందో ఆయన ఇది అంటారు నువ్వు నమ్మకో నువ్వు నమ్మకో నేను ఐదు అడుగులు హైటే ఉన్నాను నేను మంచి నటుణ్ణి నేను చంద్రమోహన్ లాగా ఉండాలి అనుకో ఒకటి నాకు ఒకటి గుర్తు బాగా మెగాస్టార్ చిరంజీవి గారికి వన్ ఇయర్ గ్యాప్ వచ్చింది శ్రీకాంత్ అనే సినిమా పెళ్లి సంత టీచర్ అరవింద్ గారు ఇండస్ట్రీ ఇటు కొట్టారు అబ్బా శ్రీకాంత్ అని అయిపోయాడు ఇక అది ఇది అన్నారు ఒక స్టార్ను మనం ఏం చేయలేం ఎవరో ఒక వంద కోట్లకు మెగాస్టార్ పుడతాడు అట్లాంటి టజీలు నువ్వు స్టార్ నువ్వు మంచి నటుడివి నువ్వు మంచి నటుడుగా ఉండాలని మనస్మృతిగా కోరుకుంటున్నాను నేను విష్ చేస్తున్నాను నేను ఆశీర్వదిస్తున్నాను నేను హెచ్చరిస్తున్నాను ఈ పొగడతలు నమ్మకో రౌరీకి షట్టిచ్చాడు మహేష్ బాబు ట్వీట్ వేసాడు బండా కనీక్ష అయ్యేశాడు ఇవన్నీ అబద్ధాలు ఇది నిన్ను నిన్ను బ్లెస్ చేయడానికి నీకు విషయం చెప్పడానికి చేస్తారు ఇది ఈరోజే ఇంకో ఫ్రైడే ఇంకో మోడీ వస్తాడు ఇంకో ఫ్రైడే ఇంకోటి వస్తాడు ప్రతి దానికి ప్రిపేర్ అయ్యిండు ఎప్పుడు జాగ్రత్తగా ఉండు దయచేసి దు దురవాట్లు చేసుకోకు మాట్లాడుకో దురవాట్లు చేసుకోకు ఎవరిని నమ్మకు నమ్మినట్టు ఉండు వాస్తవంగా బతుకు అద్భుతంగా కథలు చేసుకో నటుడిగా పేరు తెచ్చుకో మీ అమ్మ నాన్న తలెత్తుకుని తిరిగే విధంగా నీ బంధువులందరూ మౌళి మా ఫ్రెండ్ అని చెప్పుకునే విధంగా ఇండస్ట్రీ అంతా నిన్ను చూసి ఆనందపడే విధంగా మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటూ